BSNL cell phone వినియోగదారులకు దీపావళి కానుక ప్రకటించింది. కేవలం రూపాయితోనే 4G mobile సేవలు పొందవచ్చునని తెలిపింది. 2 GB data, unlimited calls, 100 ఎస్ఎంఎస్లను పొందే సౌకర్యం కల్పించింది. సెల్ ఫోన్ వినియోగదారులకు BSNL దీపావళి కానుకగా ఒక రూపాయికే ఉచితంగా నెల రోజుల పాటు 4G mobile సేవలు అందించనున్నట్లు ప్రకటించింది. ఈ సౌకర్యం నవంబర్ 15 వరకు అందుబాటులో ఉంటుందని అధికారులు తెలియజేశారు. ఈ ప్యాకేజీలో ఉచితంగా సిమ్, అలాగే అపరిమిత వాయిస్ కాల్స్, రోజుకు 2 GB high speed data, 100 ఎస్ఎంఎస్లు వినియోగించుకోవచ్చునని ప్రకటించింది. సిమ్ కోసం BSNL customer service సెంటర్లో పొందవచ్చునని అధికారులు తెలియజేశారు.
BSNL కొత్త వినియోగదారులకు మా సంస్థ FRC 1 అని 1 రూపీ, కేవలం 1 రూపీకే దీపావళి బొనంజా కానుక ప్రకటించిందండి. ఇది కొత్త వినియోగదారులకు మాత్రమే వర్తిస్తుంది. ఇందులో 2 GB data per day, 100 ఎస్ఎంఎస్లు, unlimited call, voice calling ఉంటాయండి. ఇది మన tenali మరియు రేపల్లె వినియోగదారులు వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.